నా పేరు జీరి భీమారావు, మాది మూలపేట గ్రామము. నిన్నను మా మూలపేట గ్రామ విషయంలో నౌపడ పోలీస్ స్టేషన్లో మా ఊరు సర్పంచ్, మా గ్రామస్తులకి మాకు చిన్న డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్లో నేను కొద్దిగా ఆవేదనతో మాట్లాడాను. పొరపాటు, ఆ ఆవేదనలో చిన్న పొరపాటు మాట్లాడినట్టు అందరూ అంటున్నారు. కాబట్టి నేను ఆ పొరపాటు నిన్నటి మీటింగ్కి ఏమో క్షమాపణ కోరుకుంటున్నాను. అందులో నా తప్పును క్షమించవలసిందిగా పెద్దలకు ప్రార్థిస్తున్నాను, అంతే. తర్వాత ఇది ఈ విషయం ఏమిటంటే అందరూ గౌరవ పెద్దలు అందరూ అర్థం చేసుకోవాలా. మా గ్రామ సర్పంచ్ జీరు బాబురావు గారు 1,19,32,000 రూపాయలు మా గ్రామ సంఘము నిధులు తినేశారు. అవి అడిగించడానికని టెక్కలి సిఐ గారికి, నౌపడ ఎస్ఐ గారికి పిలిపించడం, అందరూ నౌపడ పోలీస్ స్టేషన్ పిలిపించారు. మేము వచ్చాము. లేదు అడ్డదిడ్డంగా మాట్లాడారు. దాని మీద మా ఊరోళ్ళందరూ రెచ్చిపోయి మాట్లాడుతూ నేను కలగజేసుకొని ఈ విధంగా మాట్లాడడం జరిగింది. నా వల్ల ఏవైనా పొరపాటు మాటలు కానీ వచ్చినట్లు వచ్చాయని తెలిసి అందరూ అంటున్నారు. కాబట్టి నా ప్రభుత్వం వారు నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను.